అందరికీ నమస్కారం ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి ఏర్పడి వంద రోజులు పూర్తి చేసుకుంది ఈ వంద రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక రకంగా డీఫేమ్ చేసేదానికోసం ప్రతి నిత్యము వాళ్లకు ఎంత మేధస్సుందే అంత మేధస్సును కూడా ఉపయోగించి ఆయన పైన బురద చల్లే కార్యక్రమం అవినీతి చేశాడని చెప్పి ఒక విష ప్రచారం చేసే కార్యక్రమాలను మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా రంగంలో దిగి ఈ వంద వంద రోజుల్లో కూడా వంద నీలాప నీళ్ళన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మీద వేయడం జరిగింది విజయవాడ మునిగిపోతే కృష్ణకు నీళ్ళు వచ్చినాయి బుడవేరు వచ్చి మునిగిపోతే జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమం వల్లే అది మునిగిపోయింది అని ప్రచారం చేశారు రెండు బోట్లు ఎక్కడి నుంచో వచ్చి ఆడబడితే ఈ వైసీపీ బోట్లు ఈ వైసీపీ బోట్లు ఆ బ్యారేజ్నే కొట్టేసే పరిస్థితులు తీసుకొచ్చినాయని చెప్పి ఒక విష ప్రచారం చేసే కార్యక్రమం పెట్టాడు దానిపైన ఒక రెండు రోజులు దీనిపైన ఒక వారం రోజులు ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారికి నాకు అర్థమైంది ఏంటంటే ఆయన కేవలం ఎవరన్నా రాసిస్తే ఆ కాగితం ముందర పెట్టుకొని ప్రతినిత్యము ఆయన ఏవైతే ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించినా ఎక్కడన్నా పోయినప్పుడు మాట్లాడినా ఒక కాగితం ఎదురుగా దగ్గర పెట్టుకోవాలి విశాఖ స్టీల్ గురించి ఒక రోజుకొక ఒక మాట మాట్లాడతాడు ఒక ట్రేడింగ్ కోసం ఏదో రకంగా విశాఖ స్టీల్ ను నిర్వీర్యం చేసేసి దాన్ని ప్రైవేట్ వాళ్ళకు అమ్మే ప్రయత్నంలో భాగంగానే రోజుకొక మాట మాట్లాడటం ఒత్తిడి వస్తే ఒక మాట ఒత్తిడి రాకుంటే ఇంకొక మాట ఇటువంటి ప్రాక్టీస్ మొదలు పెట్టాడు నిన్నటికి నిన్న తిరుమల లడ్డు దీనిపైన ఎంతటి విష ప్రచారం మొదలుపెట్టాడంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అన్నీ మర్చిపోయి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లాలా ఈ వంద రోజులు తొంభై తొమ్మిది రోజులు జల్లిన బురద కన్నా ఇది పెద్ద బుడద ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రచారం వస్తుంది అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద చల్లే ప్రయత్నం వస్తువుల పైన ఎవరి ప్రభుత్వంలో ఇక్కడికి వచ్చింది తిరుమలకు జూన్ లో వచ్చిన రిపోర్ట్ ఒకసారి పరిశీలిస్తే అన్ని సవ్యంగా ఉన్నాయని చెప్పి రిపోర్ట్ వివిధ ఛానల్స్ లో దీనికి సంబంధించిన వ్యవహారము రెండు రోజుల నుంచి రోజు ప్రచారం అయితేనే ఉన్నాయి కేవలం ఒక కుట్ర కోణం ఉంది దీంట్లో చంద్రబాబు నాయుడు గారే ఈ కుట్రకు ప్రధాన కారకుడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లాలా అంతర్జాతీయంగా ఆయనకున్న ఖ్యాతిని ఈరోజు మసక బారే తట్లు చేయాలనే ఉద్దేశంతో ఆయన ఎంతటి నీచమైన స్థితికి దిజాలన్నాడంటే ఆఖరికి దాంట్లో కొవ్వు ఉందని చేప ఉందని ఇంకోటి ఉందని చెప్పి బయటికి చెప్పే పరిస్థితులు వచ్చింది హిందువుల మనోభావాలను దెబ్బతీసే పరిస్థితులు తీసుకొచ్చినాడు ఎంత దారుణమైన సంఘటన ఇది ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఆ లడ్డును మహాప్రసాదంగా భావించే పరిస్థితిలో ఒక దుష్ప్రచారం చేసి దానిపైన ఇవన్నీ వచ్చినాయని చెప్తావా ఎవరి హయాంలో ఈ నెయ్యి వచ్చింది అక్కడికి నీవు కుట్ర ప్రధాన కారణం నీ కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇంత దారుణమైన పరిస్థితులు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నాయి ప్రతి నిత్యము ఆడిపోసుకోవడం తప్ప నుంచి ఇంకోటి కార్యక్రమం ఉండదు ఎందుకురా ఇవన్నీ చేస్తానంటే ప్రజలను డైవర్ట్ చేసేయాలా ఎటువంటి పరిస్థితుల్లో సూపర్ సిక్స్ గురించి మాట్లాడకూడదు ఈ మూడు నెలల్లో ఎలాంటి అభివృద్ధి లేదు దాని గురించి మాట్లాడకూడదు వరద బాధితులకు సహాయం సంపూర్ణంగా అందుతుందో లేదో దానిపైన కామెంట్ వస్తుందని ముందే ముందు చూపుతో ఈ బురద చల్లాలా అంటే వైసీపీ వాళ్ళను ఒక భయభ్రాంతులను చేసేసి ఈ సమాజంలో దోషులుగా నిలబెట్టాలని చెప్పే ప్రక్రియలో భాగంగానే ఈరోజు ఈ కుట్ర జరిగింది అని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను ఇది వాస్తవం కూడా ఎవరినో చైర్మన్ గా నియమిస్తాం ఎవరినో బోర్డు మెంబర్లుగా నియమిస్తాం ముఖ్యమంత్రి ఏమన్నా నెయ్యి సరఫరా చేసే విభాగంలో ఉన్నాడా ఆ నెయ్యి సరఫరా చేసే విభాగంలో మీరున్నారు మీ హెరిటేజ్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజన్నా ఒక కేజీ నెయ్యి ఏమన్నా తిరుమలకి ఇచ్చినాడా ఆయనకి ఏమన్నా అటువంటి వ్యాపారం ఉందా ఆయనకు అవసరమా ఈ దీన్ని కుట్ర కుట్రపడాల్సినంత అవసరం ఇవన్నీ కలపాల్సిన అవసరం ఏమన్నా ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరో వస్తారు టెండర్లు పిలుస్తారు టెండర్లు పిలిచినప్పుడు ఆటోమేటిక్గా ఎవరికో వారికి ఇస్తారు దానికి క్వాలిటీ కంట్రోల్ విభాగాలు ఉంటాయి వాళ్ళందరూ టెస్టులు చేస్తారు అవన్నీ తీసుకుంటారు ఈరోజు వచ్చిన కన్సైన్మెంట్ ఏదైతే జూలైలో వచ్చిందో దాంట్లో ఏదో కలిసినాయని చెప్పి రిపోర్ట్ తీసుకొని గడచిన ఐదు సంవత్సరాలుగా ఇదే జరిగింది అని చెప్పి కోట్లాది మంది భక్తులను ఈరోజు ఈ దేవుడి పైన విశ్వాసం కోల్పోయేటట్లు అక్కడున్న యంత్రాంగం పైన విశ్వాసం కోల్పోయేటట్లు మీరు ప్రచారానికి దిగినారంటే ఇంతకంటే నీచమైన సంస్కృతి ఇంకోటి ఉండదు అని చెప్పి కూడా చేతనైతే బాగు చేయండి ఏదైనా తప్పైతే సరిదిద్దండి లేకుంటే వాళ్ళ పైన చర్యలు తీసుకోండి ఈరోజు పేపర్లో చూసినాను నేను మళ్ళా నిత్యము పేపర్లలో ఉన్నాయి ఈరోజు ఒక పేపర్లో ఉంది జల్ జీవన్ మిషన్లో నాలుగు వేల ఐదు వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి కింద లోపల చదివితే ఏం రాస్తారు దాంట్లో ముప్పై రెండు వేల కనెక్షన్స్ ముప్పై రెండు లక్షల కనెక్షన్స్ పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇచ్చినాము పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ముప్పై ఆరు లక్షల కనెక్షన్స్ ఇచ్చినారు హౌస్ హోల్డ్ ట్యాబ్స్ ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షలు ఇంకా పెండింగ్ ఉన్నాయి దీనిపైన టెండర్లు ఎవరెవరు పోయలేదు వాళ్ళందరినీ తీసేసి కొత్త వాళ్ళని పెట్టండి ఖర్చు చేసింది నాలుగు వేల ఆరు వందల కోట్లు బ్యాచి ర్యాంట్ ఇవ్వకపోగా ఈ కార్యక్రమం పూర్తిగా నిలబడిపోయింది అని లోపలిస్తూ బయటికి మట్టుకు నాలుగు వేల ఐదు వందల కోట్ల జగన్మోహన్ రెడ్డి తినిపోయినాడు అని చెప్పి హెడ్డింగ్ పెట్టిస్తున్నాం నీ నోట్లో వచ్చిన మాట ఇది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ మాటలు మాట్లాడితే వాస్తవాలు తెలుసుకోకుండా ఎవరో ఒకరు ఇచ్చిన కాగితాన్ని పెట్టుకొని ఆ కాగితాన్ని పెట్టుకొని ఏదో ఒక దుష్ప్రచారం ఎందుకు ఈ దుష్ప్రచారము కేవలం మా దగ్గర మీడియా ఉంది ఏదో మనకు అనుకూలమైన మీడియా ఉంటే ఆ మీడియాను వాడుకొని ఆ మీడియాకి కూడా పరమతి లేకుండా చేయాలనే పరిస్థితులు వచ్చినా ఈరోజు ప్రజలు ఎలా నమ్ముతారు మిమ్మల్ని రోజుకొక ఆరోపణ రోజుకొక చేసుకుంటూ పోతా పోత వాస్తవాలను ప్రజలకు చెప్తే మంచిది రోజుకో కార్యక్రమం ఏది వచ్చినా ఈ రోజు ఈ రాష్ట్రము అతలాకుతలం అయిపోతా ఉంది ఒక పక్క వర్షాభావ పరిస్థితులు కొన్ని ప్రాంతాల్లో అతివృష్టి ప్రాంతంలో దీన్ని అడ్రస్ చేసే ధైర్యం లేదు భయంకరమైన మంచినీటి సమస్య ఉంటే దాని గురించి ప్రస్తావన చేయరు కేవలం గడచిన ప్రభుత్వంలో ఇది జరగలే అది జరగలే ఇది జరగలే అది జరగలే ఎక్కడ నీ సూపర్ సిక్స్ లేకుంటే మీరు ఇచ్చిన హామీల పైన ప్రశ్నలు వస్తాయి వాటికి సమాధానాలు చెప్పాల్సి వస్తుందనే ఒక ఆలోచనతో ఈరోజు కేవలం బురద జల్లే కార్యక్రమానికి శ్రీకారం పెట్టినారు ఇది నిర్విరామంగా నాకు తెలిసి ఈ సంవత్సరం పొడుగునా కొనసాగుతుంది మీ ఆరోపణలను విశ్వసించేదానికి ప్రజలు సిద్ధంగా లేరు గడచిన ఐదు సంవత్సరాల్లో మీరు కానీ మీ మీడియా కానీ ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి ఈ రోజే ఎందుకు కేవలం బురద జల్లేదాని దానికోసం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు అందుకే ఒక విష ప్రచారము జరిగే ప్రక్రియలో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు అసమర్థతను తప్పిపుచ్చుకునే భాగంగానే ఈరోజు విష ప్రచారం చేస్తున్నాడు అని చెప్పి నేను భావిస్తూ ఇది మంచి పద్ధతి కాదు ఈ కూటమి ప్రభుత్వానికి హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మీరు ప్రవర్తించడం దురదృష్టకరం దీని క్షమాపణ చెప్పాలా వైఎస్ఆర్సీపీ దీనిపైన న్యాయ పోరాటం చేసేదానికి సంసిద్ధంగా ఉంది తప్పకుండా న్యాయ పోరాటం చేస్తాము ఇది ప్రజలకు పూర్తి స్థాయిలో వివరించేదాని కోసం వైఎస్ఆర్సీపీ సిపి క్యాడర్ అంతా కూడా సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలిపారు